Hi friends, welcome back to our channel. అత్యధికంగా అమ్ముడవుతున్న Mahindra Thar రాక్స్ మోడల్ ఇరవై లక్షల రూపాయల పరిధిలో ఉంటుంది. ఈ కారు కొనాలంటే దాదాపు రెండు లక్షల రూపాయల డౌన్ పేమెంట్ చెల్లించాలి. భారతదేశంలో అమ్ముడవుతున్న అత్యంత పాపులర్ ఎస్యూవీల్లో Mahindra థార్ రాక్స్ ఒకటి. ఈ కారుకు మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. Mahindra Thar Roxx model petrol, diesel, power train ఆప్షన్స్తో అందుబాటులో ఉంది. ఢిల్లీలో ఈ కార్ ఎక్స్ షోరూమ్ ధర పన్నెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి ప్రారంభమై ఇరవై మూడు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల వరకు ఉంటుంది. థార్ రాక్స్లో అత్యధికంగా అమ్ముడుపోతున్న model M X five R W D petrol. న్యూఢిల్లీలో ఈ వేరియంట్ ఆన్ రోడ్ ప్రైస్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఆరు లక్షలు. Mahindra థార్ రాక్స్ కోసం ఎంత ఈఎంఐ చెల్లించాలి ఇప్పుడు చూద్దాం. మీ dream car Mahindra Thar Roxx M X five R W D వేరియంట్ను సొంతం చేసుకోవడానికి మీరు ఒకేసారి పూర్తి మొత్తం చెల్లించాల్సిన అవసరం లేదు. దేశ ప్రజలు, ముఖ్యంగా యూత్ ఇష్టపడుతున్న ఈ వెహికల్ను కార్ లోన్పై కూడా కొనుగోలు చేయొచ్చు. Thar Roxx M X five R W D petrol variant కొనడానికి మీ దగ్గర కనీసం రెండు లక్షలు ఉంటే చాలు. ఎందుకంటే మీరు ఈ వాహనానికి ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు లక్షలు డౌన్ పేమెంట్ చెల్లించాలి. ఇది పోను మీరు బ్యాంకు నుంచి పదిహేడు పాయింట్ ఐదు ఒకటి లక్షల రుణం పొందొచ్చు. ఈ రుణంపై వసూలు చేసే వడ్డీ ప్రకారం మీరు ప్రతి నెల బ్యాంకులో ఈఎంఐ జమ చేయాలి. వివిధ కాల వ్యవధిలో Mahindra Thar Roxx car loan E M I వివరాలు చూస్తే Mahindra థార్ రాక్స్ కొనడానికి మీరు నాలుగు సంవత్సరాల కాలానికి కార్ లోన్ తీసుకున్నారని అనుకుందాం. బ్యాంక్ ఈ రుణంపై తొమ్మిది శాతం వడ్డీ వసూలు చేస్తుందని భావిద్దాం. ఇప్పుడు మీరు ప్రతి నెల దాదాపు నలభై మూడు వేల ఆరు వందలు ఈఎంఐ చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ ఎస్యూవీని కొనడానికి మీరు ఐదు సంవత్సరాల పాటు రుణం తీసుకుంటే తొమ్మిది శాతం వడ్డీ రేటుతో అరవై నెలల పాటు ప్రతి నెల ముప్పై ఆరు వేల నాలుగు వందలు ఈఎంఐ చెల్లించాలి. ఈ Mahindra కారు కొనడానికి మీరు ఆరు సంవత్సరాల కాలానికి ఆటో లోన్ తీసుకుంటే తొమ్మిది శాతం వడ్డీ రేటుతో మీరు ప్రతి నెల బ్యాంకులో ముప్పై ఒక్క వేల ఆరు వందలు ఈఎంఐ డిపాజిట్ చేయాలి. Mahindra థార్ రాక్స్ కొనడానికి మీరు ఏడు సంవత్సరాల టెన్యూర్తో లోన్ తీసుకుంటే తొమ్మిది శాతం వడ్డీ రేటుపై మీరు నెల నెల ఇరవై ఎనిమిది వేల రెండు వందలు ఈఎంఐ చెల్లించాలి. Mahindra థార్ రాక్స్ కొనడానికి బ్యాంక్ నుంచి కార్ లోన్ తీసుకునే ముందు ఈ రుణానికి సంబంధించిన అన్ని విషయాలను పూర్తిగా తెలుసుకోవడం చాలా ముఖ్యం. లోన్ డాక్యుమెంట్లపై సంతకం చేసే ముందు అన్ని ఒప్పంద పత్రాలను జాగ్రత్తగా చదవాలి. ఎందుకంటే బ్యాంకులు వివిధ విధానాలను అనుసరిస్తూ ఉంటాయి కాబట్టి ఈఎంఐ గణాంకాల్లో తేడాలు ఉండొచ్చు.